జై శ్రీరామ్. శ్రీరామ కథ 53వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. అలా రామలక్ష్మణుల్ని సుగ్రీవుడు ఉన్న ప్రాంతానికి తీసుకొచ్చేటప్పుడు హనుమంతుడు తన కపి రూపాన్ని వదిలి భిక్షు రూపాన్ని పొందాడు. అప్పుడు హనుమంతుడు సుగ్రీవుడితో, సుగ్రీవ, వచ్చినటువంటి వాడు మహాప్రాజ్ఞుడైన దృఢమైన విక్రమము ఉన్న రామచంద్రమూర్తి మరియు ఆయన తమ్ముడు లక్ష్మణుడు. రాముడు దశరథ మహారాజు అరణ్యవాసానికి పంపిస్తే అరణ్యాలకి వచ్చాడు తప్ప ధర్మబద్ధమైన నడవడి లేక రాజ్యాన్ని పోగొట్టుకున్నవాడు కాదు. ఈయన తన భార్య అయిన సీతమ్మతో లక్ష్మణుడితో అరణ్యవాసానికి వస్తే ఆయన భార్యని ఎవడో ఒక రాక్షసుడు అపహరించాడు. అందుకని ఆ సీతమ్మని అన్వేషిస్తూ ఈ ప్రాంతానికి చేరుకున్నారు. నిన్ను శరణాగతి చేస్తున్నాడు, నీతో స్నేహం చెయ్యాలనుకుంటున్నాడు. అందుకని సుగ్రీవ, ఈయనతో స్నేహం చేయవలసింది అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు, రామా, మీ దగ్గర గొప్ప తపస్సు ఉంది, అనేకమైన గుణములు, విశేషమైన ప్రేమ ఉంది. ఇన్ని గుణములు కలిగిన వ్యక్తి నాకు స్నేహితుడిగా లభించటం నా అదృష్టం. ఇటువంటి వ్యక్తి స్నేహితుడిగా లభిస్తే ఈ ప్రపంచంలో దేనినైనా పొందవచ్చు. అందుచేత ఇది నాకు దేవతలు ఇచ్చిన వరం అని అనుకుంటున్నాను రామా. నీకు తెలియని విషయం కాదు, స్నేహం చేసేటటువంటి వాడికి ఒక ధర్మం ఉంది. భర్త ఎలాగైతే తన కుడి చేతిని భార్య కుడి చేతితో బాగా రాసి పట్టుకుంటాడో అలా స్నేహం చేసేవాళ్ళు కూడా పట్టుకోవాలి. అందుకని నువ్వు నాతో స్నేహాన్ని ఇచ్చగించిన వాడివైతే నా బాహువుని చాపుతున్నాను, నీ బాహుని నా బాహువుతో కలుపు అన్నాడు. వెంటనే హనుమంతుడు తన సన్యాసి రూపాన్ని విడిచిపెట్టి కపిరూపానికి వచ్చేసి గబగబా వెళ్ళి నాలుగు ఎండిపోయిన కట్టెలను తెచ్చి కర్రతో కర్రని రాపాడించి అగ్నిహోత్రాన్ని పుట్టించాడు. అప్పుడు రాముడు సుగ్రీవుడి ఆ అగ్నిహోత్రానికి ప్రదక్షిణ చేసి ఇద్దరూ తమ చేతులు కలుపుకున్నారు. అప్పుడు రాముడు, మనమిద్దరము స్నేహం చేసుకున్నాం కదా, ఇక నుంచి ఇద్దరి కష్టాలు ఇద్దరివి అన్నాడు. సుగ్రీవుడు వెంటనే వెళ్ళి పుష్పించి ఉన్న పెద్ద సాలవృక్షం కొమ్మని విరిచి రాముడికి ఆసనంగా వేసి కూర్చోమన్నాడు. అలాగే హనుమంతుడు ఒక గంధపు చెట్టు కొమ్మని తీసుకొచ్చి లక్ష్మణుణ్ణి కూర్చోమన్నాడు. రామలక్ష్మణులు ఇద్దరూ కూర్చుని తర్వాత సుగ్రీవుడు, రామ, నన్ను నా అన్నగారైన వాలి రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. నా భార్యని తన భార్యగా అనుభవిస్తున్నాడు. దిక్కులేని వాడినై ఈ కొండ మీద జీవితాన్ని గడుపుతున్నాను అన్నాడు. అప్పుడు రాముడు, ఉపకారం చేసిన వాడు స్నేహితుడు కాబట్టి, నువ్వు కష్టంలో ఉన్నావు కాబట్టి, నేను నీ స్నేహితుడిని కాబట్టి నీకు ఉపకారం చెయ్యాలి. నువ్వు బతికుండగా నీ భార్యని తన భార్యగా అనుభవిస్తున్నాడు వాలి. ఈ ఒక్క మాట చాలు ధర్మం తప్పిన వాలిని చంపటానికి.
అందుకని వాలిని చంపేస్తాను అన్నాడు. ఈ మాటలు విన్న సుగ్రీవుడి మంత్రులు పొంగిపోయారు. ఒకరిని ఒకరు చూపులతో తాగుతున్నారా అన్నట్టు చూసుకున్నారు. అలా రాముడు సుగ్రీవుడు ఒకళ్ళ చేతిలో ఒకరు చెయ్యి వేసుకుని సంతోషంగా మాట్లాడుతుంటే ముగ్గురికి ఎడమ కళ్ళు అదిరాయి. పద్మం లాంటి కన్నులున్న సీతమ్మ ఎడమ కన్ను, బంగారం లాంటి పచ్చటి కన్ను ఉన్న వాలి ఎడమ కన్ను, ఎర్రటి కన్నులున్న రావణాసురుడి ఎడమ కన్ను అదిరాయి. తర్వాత సుగ్రీవుడు కనపడకుండా పోయిన వేదాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చినట్టు నీకు నేను సీతమ్మని తీసుకొచ్చి ఇస్తాను. సీతమ్మని పాతాళలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ దాయిని నేను సీతమ్మని వెతికి తీసుకొస్తాను అన్నాడు. సుగ్రీవుడి మాటలు విన్న రాముడికి సీతమ్మ గుర్తుకు వచ్చి బోరున విలపించాడు. అప్పుడు సుగ్రీవుడు, రామా శోకించకు, నీకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన గురించి చెప్తాను. ఒకనాడు నేను ఈ పర్వత శిఖరాల మీద మంత్రులతో కలిసి కూర్చొని ఉన్నాను. అప్పుడు ఆకాశంలో ఎర్రటి నేత్రములు కలిగిన రాక్షసుడు పచ్చటి వస్త్రాలు కట్టుకున్న ఒక స్త్రీని తీసుకుని, అప్పుడు ఆ తల్లి తన చీర కొంగుని చింపి అందులో తన ఆభరణాలను కొన్నిటిని మూటకట్టి పైనుండి కిందకి జారి విడిచింది. బహుశా ఆ స్త్రీ సీతమ్మ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను వాళ్ళ వెళ్ళి ఆ ఆభరణాలు తీసుకొస్తాను, అవి సీతమ్మ ఆభరణాలేమో చూడు అన్నాడు. కొంతసేపటికి సుగ్రీవుడు ఆ ఆభరణాలను తీసుకొచ్చాడు. ఆ ఆభరణాలన్నీ చూసేసరికి ఒక్కసారి శోకం తన్నుకొచ్చిన వాడై రాముడు మూర్ఛపోయి నేల మీద పడిపోయాడు. తర్వాత ఆయన తేరుకుని ఆ ఆభరణాలని చూద్దామంటే కళ్ళ నిండా నీరు ఉండటం చేత ఎన్నిసార్లు తడుముకున్నా ఆ కన్నీరు ఆగటం లేదు. కనుక ఆయన లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, ఈ ఆభరణాలని ఒక్కసారి చూడు, ఇవి విరిగిపోయి ముక్కలు అవ్వలేదు. సీత తన ఆభరణాలని విడిచిపెట్టినప్పుడు ఇవి గడ్డి మీద పడి ఉంటాయి, నువ్వు వీటిని ఒకసారి చూడు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య, ఈ కేయూరాలు వదిన పెట్టుకుందో లేదో నాకు తెలియదు, ఈ కుండలాలు వదిన పెట్టుకుందో లేదో నాకు తెలియదు. అన్నయ్య, ఈ నూపురాలు మాత్రం వదినవే. నేను ప్రతిరోజు వదిన కాళ్ళకి నమస్కారం పెట్టేవాణ్ణి. అప్పుడు ఈ నూపురాలని వదిన పాదాలకి చూశాను అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు రాముడితో, అయ్యయ్యో, అలా రోదించకు రామా, నేను కూడా నీలాగా కష్టపడుతున్నాను. నువ్వే ఆలోచించు, నేను నీలా ఏడుస్తున్నానా? నీలాగే నా భార్య కూడా అపహరించబడింది. నీకు చెప్పగలిగేంత సమర్థుణ్ణి కాను, కానీ ఒక్కసారి నీకు జ్ఞాపకం చేద్దామని స్నేహ లక్షణంతో చెప్పాను. నీ యొక్క దుఃఖాన్ని చేసుకో, నా యందు ఉన్న స్నేహాన్ని జ్ఞాపకం చేసుకో అన్నాడు. వెంటనే రాముడు స్వస్థతని పొంది, ఉత్తమమైన మిత్రుడు ఎటువంటి మాట చెప్పాలో అటువంటి మాట చెప్పావయ్యా సుగ్రీవ. కానీ నాకు ఒక విషయం చెప్పు, ఆ రాక్షసుడు ఎక్కడ ఉంటాడో నాకు చెప్పు, నేను వెంటనే వెళ్ళి రాక్షస సంహారం చేస్తాను అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు, నేను సత్యం చెప్తున్నాను, నా మాట నమ్ము. నీ భార్యను తీసుకొచ్చే పూచి నాది, కానీ నీ భార్యని అపహరించిన రాక్షసుడి పేరు నాకు తెలియదు, ఎక్కడుంటాడో నాకు తెలియదు. నువ్వు బెంగపెట్టుకోవద్దు, ముందు నా కార్యానికి సహాయం చేయి అన్నాడు. అప్పుడు రాముడు, ఆ వాలి ఎక్కడ ఉంటాడో చెప్పు, నేను వెంటనే సంహరిస్తాను. ఇంతకు ముందెన్నడూ నేను అసత్యం పలకలేదు, ఇక ముందు కూడా అసత్యము పలకను. నీకు మాట ఇచ్చిన ప్రకారం వాలిని సంహరిస్తాను అన్నాడు. ఈ మాటలు విన్న సుగ్రీవుడు, నువ్వు ఇంత మాట అన్నావు, నాకు ఇంకేం కావాలి? నీలాంటి స్నేహితుడు లభిస్తే స్వర్గలోకమే లభిస్తుంది, ఇక వానర రాజ్యం లభించటం గొప్ప విషయమా అన్నాడు. అప్పుడు రాముడు, అసలు ఏమి జరిగిందో నాకు చెప్పు, నువ్వు ఈ కొండ మీద బతకవలసిన కారణం ఏంటో నాకు చెప్పు, నాకు అన్నీ వివరంగా చెప్పు అన్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.